ఎనుమును చూస్తానే మాకు ఎనుము నచ్చి అడ్వాన్స్ చేసినాము. మేము ఏమి అక్కడికి వెళ్ళలేదు. మాకు నచ్చింది, మేము నమ్మకంతో వేశాము. వాళ్ళే అతనే నాగేశ్ అనే ఎతకొచ్చి ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. మాకు అన్ని విధాలా బాగా సహకరించినాడు. అట్నే యూట్యూబ్ యూట్యూబ్ నాగేష్ అన్నకు thank you.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మొన్న మనం యూట్యూబ్లో పెట్టినటువంటి గేదె ఇది. ఇది వచ్చేసి రైతు మనకు ఎనభై ఎనిమిది వేలకు తక్కువ ఇవ్వనన్నారు. మాకు తెలిసిన రైతు ఉంటే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుంది, కడప జిల్లా సిద్ధవటం. ఆ రైతు కొనుగోలు చేయడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేసి మనకు లాస్ట్ ఫైనల్ రేట్ వచ్చేసి ఎనభై ఐదు వేల ఐదు వందలకు బేరం అయిపోయింది, మాట్లాడేసుకున్నాం. అయితే రైతు నువ్వు తీసుకుని రాయ్యా, డబ్బులు ఇచ్చి పంపిస్తానన్నారు. సరే అని చెప్పేసి అడ్వాన్స్ అయితే ఇచ్చారు. పదివేలు అడ్వాన్స్ కొట్టారు. ఇప్పుడే డబ్బులు తీసుకుని రాలేదు, నువ్వు ఇచ్చే డబ్బులు తీసుకెళ్ళు అని చెప్పారు. అయితే మేమైతే గేదెని ఎక్కించుకొని పోతున్నాం. ఈ గేదెకు మనకి ఇచ్చిన వాగ్దానాలు కొన్ని ఉన్నాయి, గ్యారంటీలు ఇచ్చారు. పొదుగు నాలుగు రూములు ఏ రూముకు పాలు రాకపోయినా సరే మేము రిటర్న్ తోలుకుంటామని చెప్పారు. అలాగే గుడ్లమాయ అంటే మై మేయ పడుతుంది కదా, గుడ్లమాయకు కూడా గ్యారంటీ ఇచ్చారండి. ఎప్పుడైనా సరే సూటి గేదె తీసుకున్నప్పుడు నేనే కాదండి, ఎక్కడ తీసుకున్నా సరే మీరు సూటి గేదెలకైతే ఇటువంటి గ్యారంటీలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే అతను కొనుక్కొచ్చుకున్నట్టే మనం కొనుక్కొచ్చుకున్నట్టే, ఎందుకంటే ఎవరు కూడా నష్ట రైతు నష్టపోకూడదు. గుడ్లమాయ వచ్చేది చాలా ప్రాబ్లం. అటువంటి ప్రాబ్లం ఒకసారి వచ్చిందంటే గేదె మాత్రం కోలుకోలేదు.
దా దా
కాబట్టి గుడ్లమాయ ఖచ్చితంగా గ్యారంటీ అయితే ఇచ్చారు మనకు అన్నగారు. చాలా మంచి వ్యక్తి. ఇతని దగ్గర ఆల్రెడీ మనం గేదెలు తీసుకోవడం జరిగింది. అన్న దగ్గర వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు గేదెలు ఉంటాయి. ఈ గేదెని అయితే ఇప్పుడు ఎక్కించుకొని పోతున్నాం. ఎనభై ఐదు వేల ఐదు వందలు అండి. గేదె అయితే క్వాలిటీ మంచిగా ఉంది, చాలా మంచి గేదె. రైతు ఎంతో ఇష్టంగా తీసుకోవడం తీసుకోవడం జరిగింది. ఇప్పుడైతే బండిలో ఎక్కిస్తున్నాం, చూసుకోండి. ఆబ్జీ
బండి బండి కాడికి అంట పోనీ. ఏయ్
ఏం పర్లే, బ్రహ్మాండంగా ఎక్కుతుంది.
దేవాల కట్టుకో, నాకేస్తుంది నా వల్ల అదే వద్దు లా
ఆఫ్ చేయాలనా?
పో దగ్గరికి.
బండి చూసారా ఎంత సింపుల్గా ఎక్కిందో. నాటి గేదెలకు పారం గేదెలకు ఇదే తేడా. చాలా తెలివైనటువంటి గేదెలు ఇవి. ఎంత స్మూత్గా ఎక్కిందో చూడండి. ఇప్పుడైతే తీసుకెళ్తున్నా.
మీరు గేదెనైతే ఆల్రెడీ ఒకసారి చూశారు, మళ్ళీ ఒకసారి చూడండి. గేదె అయితే మంచి బాడీ పర్సనాలిటీ కానీ, బొల్లు పతలాటి చర్మం కానీ, గేదె మాత్రం చాలా బాగుంది. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఐదు వందల ముప్పై నాలుగు గల సీరియల్ నెంబర్ గేదె అండి ఇది. ఇది మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన రెండు రోజులకే సేల్ అయిపోయింది. రైతు అయితే ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు తక్కువ అన్నారు. లాస్ట్ బేరం ఆడుకోవడనే కొద్దీ మనకు లాస్ట్ ఎనభై ఐదు వేల ఐదు వందలకు బేరం అయిపోయింది. అయితే రైతు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక రోజుకే డెలివరీ అయింది గేదె ఇది. మేము అనుకున్నాం ఇంకా రెండు మూడు రోజుల్లో డెలివరీ అవుతుందని, మేము అనుకున్నట్లే డెలివరీ అయితే అయింది. అయితే రైతు రాకుండా మనకు ఫోన్లో చూసే అడ్వాన్స్ చేశారు, మేమే తీసుకెళ్ళాం.
ఈ పాలు చేసి ఉదయం ఐదు సాయంత్రం నాలుగు ఇస్తానని ఖచ్చితంగా నమ్మకంగా చెప్తున్నారు రైతు. ఇది తొలి ఈతలోనే ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు ఇచ్చిందంట. ఇప్పుడు ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇంకా పాలు పెరుగుతుందని చెప్తున్నారు. గేదె క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. మంచి పలచాటి చర్మం, పొదుగు ఇంకా చేస్తుంది. కొన్ని కొన్ని గేదెలు ఏంటంటే డెలివరీ అయిన తర్వాత చేస్తాయి, కొన్ని డెలివరీ కాకముందు చేస్తాయి. అవి మనం చెప్పేది లేదు. గేదెని చూడండి, చాలా బాగుంది. ఇటువంటి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో రోజు ప్రతిరోజు కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం. మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదైనా మంచి గేదె నచ్చినట్లయితే మాకు కాల్ చేస్తే మేము వివరాలు అయితే తెలియజేస్తాం. గేదె అయితే చాలా మంచిగా ఉంది. ఇతని దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు గేదెలు ఉంటాయండి మా ఏరియాలో. మీరు గేదె కావాలని వచ్చారంటే మీకు ఒక గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తాం. మీ గేదె నచ్చితే అది తీసుకెళ్ళొచ్చు. ఈ గేదె ధర వచ్చేసి ఎనభై ఐదు వేల ఐదు వందలు అండి. ఈ గేదెకి ఎంత ధర పెట్టాము, ఎక్కువ పెట్టామో తక్కువ పెట్టామో ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఈ తీసుకెళ్లిన రైతు మాటల్లో ఏం చెప్తున్నారో ఒకసారి రైతు మాటల్లో వినండి.
మాది సిద్ధవాటము. మేము యూట్యూబ్లో గేదె చూడడం నిన్న చూసాము. అన్న నాగేష్ అన్న ఛానల్ చూసాము. అది తొంభై వేలు చెప్పారు రేటు. మేము ఎనభై ఐదు వేల ఐదు వందలు కొనుగోలు జరిగింది. రెండు వేలు బాడిగ అయింది. నిన్న తెచ్చుకున్నామన్నా, ఈరోజు డెలివరీ అయింది. మేము అనుకునే కాడికి పాలు కూడా ఇస్తుంది. ఇప్పుడు అయితే రెండున్నర ఇస్తుంది. ఈ రోజే ఈనింది కాబట్టి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మేము మంచిగా మేపుకుంటాము. అన్న నాగేష్ అన్న చెప్పిన కాడికి ఇంకా బాగుంది. మేము చూసి ఎనుమును చూస్తానే అడ్వాన్స్ వేసినాము. ఎనుమును చూస్తానే మాకు ఎనుము నచ్చి అడ్వాన్స్ వేసినాము. మేము మాకు ఏమీ అక్కడికి వెళ్ళలేదు. మాకు నచ్చింది, మేము నమ్మకంతో వేశాము. వాళ్ళే అతనే నాగేష్ అనే ఎతకొచ్చి ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. మాకు అన్ని విధాలా బాగా సహకరించినాడు. అట్నే యూట్యూబ్ యూట్యూబ్ నాగేష్ అన్నకు thank you.